AJN న్యూస్కి స్వాగతం.
కళ్యాణదుర్గం నియోజకవర్గం చిట్టూరు మండలంలోని చిన్నంపల్లి, లక్ష్మంపల్లి, కైరేవు తదితర గ్రామాలలో అమిలినేని సురేంద్రబాబు త- సుడిగాలి పర్యటన చేశారు. వారితో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు గొల్ల వెంకటేశులు, ప్రియాంక తదితర నాయకులు పాల్గొన్నారు. వారు గడప గడపకు తిరుగుతూ ప్రతి ఓటర్కు సూపర్ సిక్స్ పథకాలు వివరిస్తూ వారి యొక్క ఓటు హక్కును ఎలా వినియోగించుకోవాలో తెలుపుతూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరేనా? సురేంద్ర బాబు మన కళ్యాణం తెలుగుదేశం పార్టీ అభ్యర్థినా? ఎన్నుకుంది కదా, ఇది ఏమిది? భైరవాన్ తిప్ప ప్రాజెక్ట్ ఇది. ఆ, భైరవాన్ తిప్ప.
తీసినారు ఎవడారు.
ఆ, అతను తీసినాడు. దీనికి నీళ్లు తెస్తానని చెప్తున్నాడు ఎలక్షన్ లో అయినా. తెచ్చినా తేడాలి తేలావిడ.
చెప్తాడు ఇంక ఇంతోటి పెట్టినాడు ఎడుతుంది.
నమ్మకం ఉందా నీకు?
నమ్మకం గ్యారంటీ.
గ్యారెంటీగా ఉంది. అయితే నీ ఓటు సైకిల్ సైకిల్ గుర్తుకు వేస్తావు ఖచ్చితంగా.
అవన్నీ.
అందరూ అందరికీ అట్లా నమ్మకం ఉందా నీకు ఊరికేనా?
ఉంది బా, అదే ఇప్పుడు అంత ఊరికే చెట్లు కొట్టినట్టు.
ఖచ్చితంగా గెలుస్తాడు అయితే. రైట్, సంతోషం. నీ జతకాలు అందరికీ చెప్పాలి కదా మరి నువ్వు.
చెప్పేది ఏం లేదు.
ఆ? ఇంట్లో ఉన్నాడు జరుగుతుందా? ఆయన నడుస్తుంది అయితే.
లేదు, ఆయన ఊపట్ల.
ఊపట్లు ఉందా? రైట్, సంతోషము. నీ జతకాలు అందరికీ చెప్పాలి ఇంట్లో వాళ్ళందరికీ నువ్వు.
దేవుడు పూజ చేస్తాడు అయిపో పుజరప్ప.
చెప్పే పనే లేదా?
ఎప్పటికీ ఇదే.